Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పుల్లలచెరువు బీసీ హాస్టల్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎంపీడీఓ వసంతరావు నాయక్ అక్కడ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై, వార్డెన్ నిర్లక్ష్య వైఖరిపై అసంతృప్తి, అసహనం వ్యక్తం చేశారు. సిబ్బంది పొంతనలేని సమాధానం చెప్తుండటంతో ఇక్కడ నెలకొన్న సమస్యను జిల్లా కలెక్టర్కు, బీసీ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్కు నివేదిక అందజేసి వార్డెన్పై చర్యలు తీసుకోవాలని కోరుతామన్నారు.
ఏంటి దాని పరిస్థితి ఏంటి?
విజయవాడ పోయింది కదా.
ఎప్పుడు కాదు సార్, అంతకుముందు మేము రాకముందు నుంచి ఉంది.
నీ పేరేంటి?
ఆయన నెంబర్ ఉందా?
శివనాథ్ సార్.
నేను రాకముందు వచ్చినప్పుడు కంప్లైంట్ చేసావా వార్డెన్ గారికి?
చేసిన ఆయనకి?
చూసిండు సార్, వాటర్ సార్ వాళ్ళు కూడా ఈ మధ్య సార్ కూడా కొత్తగా వచ్చిండు కొంతమంది.
ఎవరు వచ్చారు?
Senior sir.
Senior doctor కొత్తగా ఉంది, నేను వచ్చిన కానీ చిన్నోడుగా.
ఏమంటున్నారు?
అదే ఈ మధ్య వచ్చింది సార్.
అదే తెలియదు మరి వాళ్ళు అడుగుతున్నారు కదా ఇట్లా ఏందని
అంతకుముందు నాయక్ సార్ వాటర్ మేము వచ్చినప్పుడు.
అప్పటి నుంచి ఉన్నాయి ఇవి.
ప్రాబ్లం ఏందని కదా.
అంతే.
ఇప్పుడు ఆయన ఎక్కడ వెళ్ళాడు?
ఆయన అక్కడ కాలేజ్ హాస్టల్ సార్.
కాలేజ్ హాస్టల్. ఏమా తల్లి?
అసలు పని చేసుకుని అసలు ఏంది?